Amaravati అంటే పోలవరం అనుకుంటున్నాడు మా రాంబాబు. ఎందుకు ఆ మాట అన్నానంటే ఆయన మంత్రి పదవిగా చేశాడు కదా పాపం. అనిల్ యాదవ్ని పీకేత్తా పీకేత్తా అంటే పీకలేకపోయేపాటికి రాంబాబుకి ఇచ్చేపాటికి రాంబాబు కూడా ఏం చేయలేకపోయాడు. ఏడంది పోలవరం, ఎన్ని పిల్లర్లు ఉండే లెక్క పెడతామే సరిపోయింది. అమరావతి కూడా అట్లాగే అనే ఫీలింగ్లో ఉండాడు. అమరావతి అంటే ఏందో ఆయనకి పూర్తిగా తెలియట్లా. ఒక గుండెకాయ చేతిలో అది ఉంది. అది ఎంత స్పీడ్గా వర్క్ జరుగుతుందో, నీళ్లు వచ్చినా కానీ ఎంత భయంకరంగా మిషన్లు బయట దేశాల నుంచి, చైనా నుంచి, రష్యా నుంచి వచ్చి మిషన్లు ఎంత క్లియర్గా చేస్తున్నాయో, ఎంత సపోర్ట్ ఎన్ఆర్ఐలు కానీ ఎంత సపోర్ట్గా జరిగి ముందుకెళ్తుందో ఆయన కనపడటం లేదు. కాబట్టి ఆ మాటలన్నీ అంటున్నాడు ఆయన.
అసలు అమరావతి కట్టలేరు, అసలు అభివృద్ధి జరగడం లేదు, చంద్రబాబు మొత్తం గ్రాఫిక్స్ అని మాట్లాడుతున్నారు కదా, దానికి మీరేం చెప్తారు?
రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్న. ఆయన అక్కడ ఊరు గుంటూరు జిల్లా వాడని చెప్పుకోవడానికి మాకు సిగ్గుసేటుగా ఉంది. ఎందుకని ఆ మాట అన్నానంటే ఆయన ఇంటి చుట్టూనే, ఆయన సత్తెనపల్లి రోడ్డు దగ్గర మొదలు పెట్టుకుని మంగళగిరి దాకా ఎన్ని పడ్డాయో, ఎన్ని షాపింగ్ మాల్ పడ్డాయో, ఎన్ని ఎంత అభివృద్ధి చెందిందో, ఎన్ని బిల్డింగులు లేచినాయో, పాకాలు లేచిపోయి పూరి గుడిసెలు లేచిపోయి ఎన్నెన్ని బిల్డింగ్లు లేచినాయో, మంగళగిరి నియోజకవర్గం ఆయన చుట్టూ, ఆయన సత్య సత్తెనపల్లి చుట్టూ ఎన్ని అభివృద్ధి చెందిందో ఆయన కళ్ళు తెరిచి చూడాలి. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పులు పొందడానికి మళ్ళీ సీటు కోసం ఆయన మాట్లాడుతున్నాడు తప్ప ఆయన మనస్ఫూర్తిగా కూడా ఆ మాటలు రావడం లేదు. ఎందుకంటే ఆయన హైదరాబాద్లో ఉంటలా, పారిపోయాడు, మొత్తం ఇక్కడ ఖాళీ చేసి ఆడే ఉంటున్నాడు కాబట్టి ఆయనకే తెలియాలి స్టోరీ అంతా. కాబట్టి ఏదో జగన్ మాట్లాడమన్నాడు కాబట్టి ఏదో పై పైకి చెబుతున్నాడు కానీ రాంబాబు గారు అంత మించి ఏమీ లేదన్న.
మరి ఆయన గత ఐదేళ్లు కూడా సుపరిపాలన చేశాను, బాగా చేశాను, ఆ మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, సత్తెనపల్లిలో నేను మళ్ళీ ఎమ్మెల్యే అవుతానని చెప్పి మాట్లాడుతున్నాడు కదా ఆయన.
లేదన్న. సత్తెనపల్లిలో ఆయనకి ఎవరు ఓటేయరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తారో లేదో కూడా భయం పట్టుకుందన్న. అందుకే మొన్న కొండెక్కాడు పాపం, అలిసిపోయి ఆ వయసులో కొండెక్కానని చెప్పేసి ఒక వీడియో పెట్టుకుని మళ్ళీ హైలైట్ అయ్యి మళ్ళీ నిన్న మొన్న వీడియో ముందుకు వచ్చి అమరావతి అవ్వదు, అదవదు, ఇది అవ్వదు ఏదో అనాలని చెప్పేసి మన జగన్ జగన్ గారి దగ్గర ఏదో మెప్పు పొందాలి అనే ఫీలింగ్తో తప్ప ఆయనకి సగం తెలీదు, సగం చింతగా తెలియదు అని చిన్న పిల్లోడిని సత్తెనపల్లిలో ఎవరిని అడిగినా చెబుతారన్న ఆయనకి ఏ స్టోరీ తెలియదని.
మరి ఆ వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారే కానీ కృష్ణానది రిటర్న్ వాల్ కట్టింది మేమే, విజయవాడ టు బందర్ హైవే వేసింది మేమే, ఋషికొండ కట్టింది మేమే, అంబేద్కర్ గారి స్టాట్యూ కట్టింది మేమే, ఇలా పెద్ద పెద్ద అభివృద్ధి పనులు ఎన్నో చేసాం, చంద్రబాబు నాయుడు ఇప్పటివరకు ఏమీ చేయలేదని చెప్పి మాట్లాడుతున్నారు.
జ జనానికి పనికొచ్చేది ఒక్కటి చేయలేదన్న.
దానికి మీరేం చెప్తారు?
నువ్వు చెప్పిన అన్ని పాయింట్లు జనానికి ఒక్కటి ఉపయోగం లేదు. కానీ చంద్రబాబు గారు చేస్తుంది పెన్షన్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే రోడ్లన్న, మెయిన్ రోడ్లు. ఆటో వాళ్ళు నువ్వు పదివేలు ఇచ్చినా కానీ తిట్టుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు పదిహేను వేలు ఇస్తే గొప్పగా చెప్పుకుంటున్నారు. ఫ్రీ బస్ పెట్టినా కానీ ఎవరు ఆటో వాళ్ళు ఏదో ఇద్దరు ముగ్గురు వైసీపీ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు తెలంగాణలో జరిగినట్టు ఆటో యూనిటీ గురించి కానీ ఏం జరగలేదు. అక్కడ యూనిటీ ఉంది. ఎంత చేయాలి వాళ్ళు ఆటో వాళ్ళు, ఎన్ని ధర్నాలు చేయాలి, ఏం ధర్నాలు జరగలేదంటే దానికి ఉదాహరణ అదే. రోడ్లు బ్రహ్మాండంగా పడ్డాయి అన్న, నరకం చూసామన్న. ఉదాహరణ ఆయన సత్తెనపల్లి ఆయన వెళ్ళే రూటే ఆయనకి వెళ్ళే రూటే ఒకసారి వెళ్ళి చూడమనండి, ఇప్పుడు ఎట్లా ఉందో చూడమనండి. ఆయన ప్రతిసారి ఖమ్మం తీసుకొచ్చి మళ్ళీ గుంటూరులో ఎవడు బాగు చేసేవాడు లేడు అని చెప్పేసి ఖమ్మం తీసుకొచ్చి కార్లన్నీ రిపేర్కి ఇచ్చేవాడు. ఖమ్మం వాళ్ళు తిట్టి తరిమేయటం కూడా మీరు వీడియోలో చూసే ఉంటారు. ఇప్పుడు కొద్దిగా బుద్ధి జ్ఞానం తెచ్చుకుని ఏదైనా మాట మాట్లాడుతుంటే ఒకటికి రెండు సార్లు అంబటి రాంబాబు గారు ఆలోచించి మాట్లాడటం మంచిది. ముఖ్యంగా అమరావతి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. అక్కడ నువ్వు పుట్టినందుకు చాలా మంది బాధపడుతున్నారు. అమరావతి అంటే చంద్రబాబుకి ఇచ్చిన ముప్పై మూడు వేల ఎకరాలు ఖమ్మం వాళ్ళు ఏ అని అనుకోవద్దు. నువ్వు ఫీలింగ్, కుల ఫీలింగ్ అనేది వదిలే. నీకు మళ్ళీ రాజకీయ చరిత్ర ఉండాలంటే అమరావతి అంటే గుంటూరు జిల్లా, నీ సత్తెనపల్లి మీ నాయుడు పరంగా కూడా ఉంది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసిపోయాడంటే నాయుడు చౌదరి కలిసిపోయారు. అక్కడ కుల రాజకీయం లేకుండా అమరావతి ముందుకు సాగుతుంది, అదే అభివృద్ధి చెందిద్ది. ఇంకా నాలుగేళ్లు ఉంది, మాకు భయం లేదు. అమరావతి రాయి స్థిరంగా పాతి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తారని ఆశ ఉంది. రాకపోయినా కానీ గట్టిగా పాత అనేది పాతుతారు, అది ఆశ ఉంది.
అయితే రీసెంట్గా జరిగిన జిల్లా కలెక్టర్ల సమావేశంలో సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ సీఎంఓ ఆఫీసుకు సంబంధించిన అధికారులందరూ కూడా ముఖ్యంగా అమరావతిలో జరగబోయే ప్రతి అభివృద్ధికి కూడా ఐకానిక్ టవర్స్ కానీ అండ్ బ్రిడ్జ్ కానీ వీటికి సంబంధించిన ప్లానింగ్స్ అన్ని కూడా అప్రూవల్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇవి మూడున్నరేళ్లలో పూర్తి చేస్తున్నాం అన్నారు. ఖచ్చితంగా సాధ్యం అవుతాయంట. అంటే ఏకంగా ఇండియాలోనూ ఇప్పటి వరకు కూడా ఇటువంటి green field hitech Amaravati capital లాంటిది ఇంకొకటి లేకుండా చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఎంతవరకు సాధ్యపడుతుంది అంటారు?
కంపల్సరీగా అయ్యిద్ది అన్న. ఎందుకంటే వేసే రోడ్డు దగ్గర నుంచి మొత్తం డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కటి ఆరాధిస్తున్నారు. ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఎంత ఏంది, క్వాలిటీ ఏంది, ప్రతి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు చెక్ చేస్తున్నారు. కొన్ని వీడియోల్లో చూసాం మేము, మీకు మిగతా సోషల్ మీడియాలో రాలేదు కానీ కొన్ని మీడియాలో చూసాం. నాదెండ్ల మనోహర్ గారు కానీ చాలా డీప్గా వెళ్తున్నారు, ప్రతి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెబుతున్నారు. ఆయన సలహా తీసుకుని ఇంకా ముందుకు వెళ్తున్నారు. వీళ్ళిద్దరు ఒక రెండు కళ్ళులాగా ముందుకు సాగుతున్నారన్న. ఏంటంటే అభివృద్ధి పరంగా
ఓవరాల్గా అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు అంటే అమరావతి పూర్తి చేయలేరు, ఇది ఈ జన్మలో జరగదని అంటున్నారు. దానికి మీరేం చెప్తారు ఒక ఓటర్గా?
నాలుగేళ్లు ఉండాలన్న రాంబాబు గారు, నాలుగేళ్లు ఉండి అమరావతి ఎట్లా పూర్తయిద్ది ఆయన చూడాలి. ఎందుకంటే మొన్నటిదాకా ఫ్రీ బస్సు లేదన్నాడు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నాడు. ఆ పదిహేను వేలు పదిహేను వేలు పడ్డాయి. ఫ్రీ బస్సు లేదన్నాడు, ఫ్రీ బస్సు తిరిగింది. సూపర్ సిక్స్ పూర్తయింది, అది కూడా చూడాలి. రాంబాబు గారు ముఖ్యంగా గుంటూరులో పుట్టినందుకు మా అమరావతి నాలుగేళ్లలో పూర్తయ్యిద్ది అని గట్టిగా ఒక గుండెకరంగా చెబుతున్నాము. అది పూర్తయ్యేది రాంబాబు గారు కూడా చూడాలని ఆశపడుతున్నాము.